హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే కోర్టులో కావ్య తీసుకొచ్చిన వీడియోని అందరి ముందు టెలికాస్ట్ చేస్తారు జడ్జి గారు. ఒక్కసారిగా అందరూ ఆ వీడియోని చూసి షాక్ అయిపోతారు. అనామిక కావ్యతో మాట్లాడుతూ ఉంటుంది. నీల కళ్యాణ్ తెలివైనవాడు కాదు, సాలెగూడలో ఇరికించేశాను, ఖచ్చితంగా నా కాళ్ళ దగ్గరికి రావలసిందే. ఆడవారి పట్ల చట్టం చాలా చాలా అనుకువగా ఉంటుంది. వెళ్ళి ఆ పిచ్చోడికి చెప్పు. అనామిక కాళ్ళు పట్టుకొని బ్రతిమిలాడి అత్తవారింటికి తీసుకురమ్మని నీ మరిదైనా ఆ పిచ్చోడు కళ్యాణ్కి చెప్పు. నేను ఆస్తి కోసమే కళ్యాణ్ని చేసుకున్నానని దుగ్గిరాల వారికి తెలిసినా ఏమీ చెయ్యలేరు. కళ్యాణే కాదు, తన బాబు కూడా, ఆ బాబుకి బాబు కూడా నన్నేమీ చెయ్యలేడు. నాకు నిద్రొస్తుంది, నువ్విక వెళ్ళవచ్చు. రేపు కోర్టులో కళ్యాణ్కి ఖచ్చితంగా శిక్ష పడుతుంది అని అనామిక అన్న మాటల్ని కోర్టులో అందరూ చూస్తూ వింటూ షాక్ అయిపోతారు. ఇక జడ్జి గారు వీడియోని ఆఫ్ చేసేస్తారు. శభాష్ కావ్య, నీలాంటి తెలివైన అమ్మాయి దుగ్గిరాల ఇంటికి కోడలవ్వడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. అనామిక, కావ్య ఇద్దరు దుగ్గిరాల ఇంట కోడళ్ళు. కానీ ఒక కోడలైన కావ్య ఇంటి పరువుని నిలబెట్టాలనుకోవడం, ఇంకొక కోడలు ఆస్తి కోసం ఇంటి పరువుని తీయాలనుకోవడం. అమ్మ కావ్య, మంచి సాక్ష్యాన్ని తీసుకువచ్చి ఈ కోర్టు కళ్ళు తెరిపించావు. మీరు వెళ్ళి కూర్చోవచ్చు అని అంటారు జడ్జి గారు. ఇక ధన్యవాదాలు చెప్పి కావ్య అక్కడి నుండి వెళ్ళి రాజ్ పక్కన కూర్చుని ఉంటుంది. చూడమ్మా అనామిక, నిన్ను చూస్తుంటే జాలి వేస్తుంది. మంచి భర్తైన కళ్యాణ్ మనసుని విరగ్గొట్టేశావు. కోర్టుకి దొంగ సాక్ష్యాలు ఇచ్చి నీ వైపుకి తిప్పుకునేలా లాయర్ని పెట్టుకుని మరీ అబద్ధాలు మాట్లాడుతున్నావు. దేనికోసం దేనికోసం? కేవలం డబ్బు కోసమేనా? అలా అయితే తెలివిగా కష్టపడితే బోలెడంత డబ్బుని సంపాదించుకోవచ్చు. కానీ మంచి భర్తని ఎప్పటికీ సంపాదించుకోలేవు. అత్తింటి వారిని, భర్తని పూచిక పుల్లలా చూసే నీకు ఎక్కడికి వెళ్ళినా న్యాయం దొరకదు. అందుకే మీకు కళ్యాణ్కి విడాకులు మూడు నెలల తరువాత మజూరు అవుతాయి.
అలాగే నువ్వనుకున్నట్టు కళ్యాణ్ ఆస్తిలో విడాకులు ఇచ్చిన సగభాగం నాకు వస్తుందని ఆశపడుతున్నావేమో, అలా ఏమీ జరగదు. ఎందుకంటే నువ్వు తనని ఇంతగా ఇబ్బంది పెట్టి తన కుటుంబాన్ని బజారు కీడ్చి ఇప్పుడు నువ్వు తన ఆస్తి కావాలి భరణంగా అంటే ఏ కోర్టు ఒప్పుకోదు. కళ్యాణ్ని మోసం చేసి పెళ్లి చేసుకున్నావు. రెండు కోట్లు మీ అమ్మ వాళ్ళ అప్పు కూడా కళ్యాణ్ తరపు వాళ్ళ అన్నయ్య తీర్చాడు. పది లక్షలు దొంగతనంగా తీసుకుని మీ అమ్మ వాళ్ళకి ఇచ్చావు. విడాకులు మజూరైనప్పుడు ఆ రెండు కోట్లు పది లక్షలు వాళ్ళకి నువ్వు ఇవ్వాలి. అలాగే కళ్యాణ్ సంపాదించిన డబ్బులో సగభాగం నీకు భరణంగా ఇస్తారు. అది నువ్వు ఇలాగే తల్లిదండ్రులతో ఒంటరిగా ఉంటేనే, నీకు పెళ్ళైతే ఆ భరణం కూడా రాదు. ఎందుకంటే కళ్యాణ్ నీకు విడాకులిచ్చినా నువ్వు కళ్యాణ్కి విడాకులిచ్చినా తప్పు చేసింది నువ్వే కాబట్టి సాక్ష్యాలతో సహా ఈ కోర్టు వారు నీకు శిక్ష వేయకుండా విడాకులు ఇప్పిస్తున్నారు అని చెప్పి జడ్జిమెంటు ఇస్తారు జడ్జి గారు. అనామిక ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. ఇక కళ్యాణ్ దగ్గరికి రాజ్, కావ్య, ఇక కనకం, అప్పు, రుద్రాని, రాహుల్, ఇక వాళ్ళ అమ్మా నాన్న వచ్చి కళ్యాణ్ని ప్రేమగా చూస్తూ ఉంటారు. బేబీ బేబీ అని అంటూ ఉంటుంది వాళ్ళమ్మ అనామికతో. చూడమ్మా, మీ బేబీని గారాబంగా పెంచారు, కానీ తనకి జీవితం అంటే ఏంటి అన్నది ఇక నుండి నేర్పించండి అని చెప్పి లాయరిక వాళ్ళ అమ్మా నాన్నతో అంటూ ఉంటారు. ఇక అందరూ కోర్టు బయటికి వచ్చేస్తారు. ఇక అనామిక కోర్టు బయటికి రాగానే కావ్య దగ్గరికి వస్తుంది. ఏ కావ్య, ఎంత మోసం చేశావు అనగానే, ఏ నువ్వు మోసం చేయలేదా? నా చెల్లి నా మరిది ఏ పాపం చెయ్యకపోయినా వాళ్ళ జీవితాలతో ఆటలాడాలనుకున్నావు. నీకు మంచి చెప్పాలని మీ ఇంటికి వస్తే నువ్వేంటి అన్నది నాకు తెలిసేలా చేశావు. ఇప్పటికైనా ఈ కావ్యంటే నీకు అర్థమవ్వాలి. ఇకపైన ఆడదానివి ఆడదానిలాగే ఉండు అని అంటుంది కావ్య. ఇంతలో మీడియా, మహిళా మండలి వాళ్ళంతా వచ్చి, మేడం కావ్య గారు, మీకు మేము క్షమాపణ అడుగుతున్నాము. ఛీ, ఇలాంటి అనామికకి మేము సపోర్ట్ ఇవ్వడం మాకు సిగ్గుగా అనిపిస్తుంది. ఇలాంటి వారితో మాట్లాడితే మీకు అవమానం, వెళ్ళండి, మీకు సారీ చెప్తున్నాము అని చెప్పి మీడియా వారు అలాగే మహిళా మండలి వారు దుగ్గిరాల ఫ్యామిలీకి ఇక క్షమాపణ చెప్తారు. ఇక కళ్యాణ్, ధాన్యలక్ష్మి, ప్రకాష్ అందరూ సంతోషంగా వెళ్ళబోతూ ఉంటే ధాన్యలక్ష్మి వెనక్కి వస్తుంది. చూడు అనామిక, ఇప్పటిదాకా నా కొడుకు నా కోడలు అనుకున్నాను, కానీ ఈ రోజు నుండి నా కొడుకు మనశ్శాంతినే కోరుకుంటాను. నా కొడుకుని పిచ్చోడు అని అన్నావు, కానీ ఈ లోకంలో నీకంటే పిచ్చిది ఎవ్వరూ ఉండరు అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అక్కడి నుండి వెళ్ళిపోతుంది.
ఇక అనామిక ఇంటికి వచ్చి పిచ్చి పిచ్చిగా అరుస్తూ ఉంటుంది. ఇంతలో రుద్రాని రాహుల్ కూడా వస్తారు. మీరెందుకు వచ్చారు అని అడుగుతుంది వాళ్ళ అమ్మ. అనామిక కోసం వచ్చాము అని అంటుంది రుద్రాని. అవును, అనామిక కోసమే వచ్చాము అని అంటారు రాహుల్. ఎందుకు ఎందుకు వచ్చారు? వాళ్ళందర్నీ నేను చంపేస్తాను, ఒక్కరిని కూడా బ్రతకనివ్వను. ఈ అనామికనే మోసగత్తిలా కోర్టులో నించో పెడతారా? నాకు ఆ కళ్యాణ్ విడాకులిస్తాడా? ఎలా ఇస్తాడు? విడాకులిచ్చినా కళ్యాణ్ ఆస్తిలో సగం ఇస్తారని అనుకున్నాను, కానీ నా చేతికి చిప్ప చిప్ప వచ్చేటట్టు ఆ కావ్య చేసింది. బేబీ కూల్ బేబీ, ఆలోచించుకో. మూడు నెలలు విడాకుల విడాకులు రావడానికి టైం ఉంది. ఈ లోపల నువ్వు కళ్యాణ్ బాబుతో మంచిగా మాట్లాడు, అప్పుడు నువ్వు అనుకున్నది అనుకున్నట్టు చేయగలవు. ఇలా కోపంగా నువ్వు అరిస్తే ఏ పనులు అవ్వవు అని అంటారు వాళ్ళమ్మ. ఇంతలో రుద్రాని, చూడనామిక, నీ కోపం ఏంటి అన్నది నాకు అర్థమవుతుంది, కానీ ఇప్పుడే నువ్వు తెలివిగా ఆలోచించాలి. ఆ కావ్య రాజ్ని విడగొట్టి కావ్యని రాజ్ని శాశ్వతంగా దూరం చెయ్యాలి. అప్పుడే మళ్ళీ నువ్వు ఆ ఇంట్లో అడుగు పెట్టగలవు. ఈ మూడు నెలల్లో ఇలాంటి పథకాలు వేయడంలో నేను దిట్ట. నాతో నువ్వు చేతులు కలిపావు అంటే దుగ్గిరాల కుటుంబాన్ని సర్వనాశనం చెయ్యొచ్చు. ఇంతకుముందు ఒకేలా ఆలోచించే రుద్రాని ఇప్పుడు ఇద్దరు ఇద్దర్లా ఆలోచించే క్రిమినల్ రుద్రానిలా మారబోతుంది. అప్పటిదాకా కోపాన్ని నీలోనే దాచుకో. అక్కడ జరిగినవి జరిగినట్టు నీకు చెప్తాను, ప్లాన్ని నువ్వు అమలు చెయ్యి అని చెప్పి ఇక అనామికకి ధైర్యం చెప్పి రుద్రాని రాహుల్ని తీసుకుని ఇంటికి బయలుదేరుతుంది. రాజ్, కావ్య, కళ్యాణ్తో ఇక ధాన్యలక్ష్మి, ప్రకాష్ ఇంటికి చేరుకుంటారు. సీతారామయ్య గారు, అపర్ణాదేవి, ఇందిరాదేవి, సుభాష్ అందరూ చాలా సంతోషపడతారు. అక్క, కావ్యని జడ్జి గారు ఎంతగా పొగిడారో తెలుసా? ఇన్ని రోజులు కావ్య గురించి తప్పుగా మాట్లాడినా నా నోరు ఏమైపోయినా పర్వాలేదు. నిజంగా మన కుటుంబాన్ని కాపాడిన మహాలక్ష్మి. అలాంటి మహాలక్ష్మిని ఇన్ని రోజులు అపార్థం చేసుకున్నాను అని అంటుంది ధాన్యలక్ష్మి. అపర్ణాదేవి గొప్పగా కావ్య వైపు చూస్తూ ఉంటుంది. మరి మా చెల్లంటే ఏంటనుకున్నారాంటీ? ఆ దిక్కుమాలిన దానికి కళ్యాణ్ విడాకులిచ్చేసి చక్కగా మా కావ్య లాంటి అమ్మాయినే ఇచ్చి చేద్దాము అని అంటుంది స్వప్న. తప్పకుండా, నిజంగా వాడు ఇష్టపడితే అప్పునే నా ఇంటి కోడలిగా చేసుకోవాలనుంది. కానీ కళ్యాణ్కి అప్పు అంటే ప్రాణ స్నేహితురాలు, వాళ్ళిద్దరి బంధం పవిత్రమైన బంధం అని అంటుంది ధాన్యలక్ష్మి. ఇక అపర్ణాదేవి ఇందిరాదేవితో అంటారు, అత్తయ్య రేపు బోనాలు, నా కోడలితో బోనం ఎత్తించాలని నేను అనుకున్నాను. ఖచ్చితంగా రేపు బోనాలు జరిపించుకుందాము అని అంటుంది. తప్పకుండా అపర్ణ, ఇంటి కోడలితో బోనం కనుక మనం ఎత్తిస్తే ఈ ఇల్లే కలకలలాడిపోతుంది, ఇక ఇంటిలో ఎటువంటి సమస్య ఉండదు అని అంటారు ఇందిరాదేవి. ఇది ఇలా ఉండగా కనకం, కృష్ణమూర్తి, అప్పు ఇంటికి చేరుకుంటారు. బస్తీ వాళ్ళంతా వాళ్ళ ఇంటి ముందు ఉండి అప్పు అలాగే కనకం కృష్ణమూర్తికి క్షమాపణ అడుగుతారు. చూడమ్మా అప్పు, నీకోసం తెలిసినా నీకోసం తక్కువగా మాట్లాడాము. ఇప్పుడు టీవీలో ఆ అనామిక చేసినదంతా వీడియోలో చూసి షాక్ అయిపోయాము. మా బస్తీలో ఉన్న అమ్మాయికి మేము తోడుగా లేకుండా మేమే అవమానించాము. మా చెంపలు మేము పగలగొట్టుకున్నా తప్పులేదు. నిజంగా నువ్వు పోలీస్ ఉద్యోగానికి పరీక్ష రాశావు, ఖచ్చితంగా నువ్వు పాస్ అవుతావు. మన బస్తీకి అప్పు పోలీసుగా వస్తుంది, అప్పుడు సంతోషంగా ఉండొచ్చు అని అంటారు బస్తీ జనాలు. ఇక కనకం కృష్ణమూర్తి అప్పుకి కళ్ళ వెంబట ఆనంద బాష్పాలు వస్తూ ఉంటాయి. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. కావ్య ఇంటి పని మొత్తం చేసేసి రూమ్లోకి వస్తుంది. అమ్మయ్య, నా పెళ్ళం ఇప్పటికీ పైకి వచ్చింది, అసలు ఏం చేస్తుంది అని చెప్పి రాజ్ ఆనందంగా కావ్య వైపు చూస్తూ ఉంటారు. కావ్య ఇక బట్టలన్నీ కబ్బోర్డ్లో సదురుతూ, అమ్మా ఆడవారికి ఏ పని తప్పినా ఈ కబ్బోర్డులో బట్టలు మడతపెట్టి పని మాత్రం తప్పదు, ఎందుకంటే ఇక్కడే కదా మనకి నచ్చిన చీరలన్నీ ఉంటాయి అని చెప్పి అన్నీ మడత పెడుతూ ఉంటుంది. నేను సాయం చేయనా కళావతి అని అంటారు రాజ్. మీరా అని వెనక్కి తిరిగి చూసేసరికి రాజ్ తనని ఎత్తుకుని గిరగిరా తిప్పుతూ ఉంటారు. I love you Kalavathi, I love you. ఎందుకంటే నువ్వు ఈ రోజు చేసిన పనికి నా మనసులో పూర్తిగా నిండిపోయావు. ఇటు అత్తింటి గొడవని, అటు పుట్టింటి గొడవని, అలాగే అనామిక సమస్యని ఒకే ఒక్క వీడియోతో ఏం చక్కగా తీర్చేశావు. నిజంగా నువ్వు గ్రేట్ అని అంటారు. వదలండి అని చెప్పి కిందికి దిగుతుంది. ఏంటి ఇలా పొగుడుతున్నారు అనగానే, మొన్నటిదాకా అనామికకి కళ్యాణ్ని కలుపుతాను అన్నావు, కానీ నీకు నువ్వే వీడియో చూసి షాక్ అయిపోయావు కదా కళావతి అని అంటారు. దానికి షాక్ అవ్వలేదు కానీ మీరు I love you చెప్పారు కదా, దానికి మాత్రం ఖచ్చితంగా షాక్ అయిపోయాను అని అంటుంది కావ్య. ఈ విషయం నేను మొన్నే చెప్పాలనుకున్నాను, కానీ అనామిక కళ్యాణ్ గొడవల్లో ఆ సంగతే మర్చిపోయాను. ఇప్పుడు మళ్ళీ మా కళావతి మంచి గుర్తుకొచ్చి చెప్పాను అనగానే సరిపోయింది. ఉట్టి I love you ఏనా, ముద్దు లేదా అని అంటుంది. ఏంటి కళావతి ఎంత ఫాస్ట్గా ఉంటావు అని అంటారు. మరి మీరు సంవత్సరం నుండి అటువైపు తిరిగి పడుకున్నారు, ఎప్పుడైనా ముద్దు పెట్టారా? నేనైనా దొంగతనంగా మీకు ముద్దు పెట్టాను, మీరు కనీసం కల్లో కూడా నన్ను ముద్దు పెట్టుకోలేదు అని అంటుంది. అమ్మ కళావతి, దొంగతనంగా నాకు ముద్దు పెట్టావా ఎప్పుడు అని అంటూ అంటారు రాజ్. ఆ రోజు నన్ను కొంతమంది కిడ్నాపర్లు కిడ్నాప్ చేశారు కదా, ఆడవాళ్ళని అందరినీ వాళ్ళ నుండి తెలివిగా రక్షించారు కదా, అప్పుడు మీరు చాలా ముద్దొచ్చేశారు, అందుకే ముద్దు పెట్టాను అనగానే సరే నేను కూడా ముద్దు పెడతాను అని చెప్పి బుగ్గపై ముద్దు పెడతారు రాజ్. ఇద్దరు చాలా సంతోషంగా ఒకరి కళ్ళల్లో ఒకరు చూసుకుంటూ ఉంటారు. తెల్లగా తెల్లవారుతుంది. ఇక దుగ్గిరాల ఇంటిలో బోనాల సందడి మొదలవుతుంది. చక్కగా అందరూ అందంగా రెడీ అవుతారు దుగ్గిరాల ఫ్యామిలీ అంతా. కళ్యాణ్ మాత్రం అన్నయ్య అందరూ గుడికి వెళ్తున్నారా అని అడుగుతారు. నువ్వెక్కడికి వెళ్తావు అని అంటుంది ధాన్యలక్ష్మి. అమ్మా నాకు కొన్ని పనులు ఉన్నాయి అని అంటారు. ఏం పనులు చెప్పండి మరిది గారు. అందరం చక్కగా బోనాలు ఎత్తుకొని గుడికి వెళ్తే అమ్మవారు మనపై అనుగ్రహిస్తారు. అంతేగాని ఇలా ఎక్కడికో మనసు బాగోలేదని వెళ్ళకూడదు. మన గుళ్ళోనే బోనాలు ఇస్తాం కాబట్టి అందరం అక్కడే చక్కగా బోనాలు సమర్పించి భోజనాలు పూర్తి చేసి అమ్మవారి అనుగ్రహం ఇచ్చాక ఇంటికి వద్దాము అని అంటుంది ఇక కావ్య. సరే వదినా అని అంటారు. ఇటువైపు రుద్రాని అనామికకి ఫోన్ చేసి ఏదో ప్లాన్ చెప్తుంది. ఇక రాహుల్, రుద్రాని, స్వప్న ఇక ఇటువైపు దుగ్గిరాల ఫ్యామిలీ అంతా చక్కగా రెడీ అయ్యి ఇక బోనాలని ఎత్తుకుంటారు. అపర్ణాదేవి ఆరోగ్యం ఇక కొంచెం బాగోకపోవడంతో కావ్య బోనమెత్తుతుంది. ఇక ధాన్యలక్ష్మి అందరూ బోనాలతో దుగ్గిరాల ఇంటి నుండి ఘనంగా బయలుదేరుతారు. ఇటువైపు మీడియా కూడా వాళ్ళని కవర్ చేస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా కనకం కృష్ణమూర్తి కూడా, అయ్యా ఈరోజు కావ్య బోనమెత్తుతుందంట, మనం కూడా వెళ్ళాలి, ఏ అప్పు తయారయ్యావా అని అంటుంది. అమ్మా నేను ఫ్యాంట్ షర్టే కదవే, ఏమైంది ఇప్పుడు అని అంటుంది అప్పు. ఆపు, గుడికి వెళ్ళినప్పుడు ఇలా ఫ్యాంట్ షర్ట్లు వేసుకోకూడదు, రేపటి నుండి పోలీసు ఉద్యోగానికి వెళ్తే ఇవే వేసుకుంటావు, అందుకే ఈరోజు నీకోసం కొత్త బట్టలు కొన్నాను, ఈ ఒక్కరోజైనా ఇవి వేసుకోవే అని అంటుంది కనకం. అమ్మా అవన్నీ నాకు సరిపోవన్నాను కదా అని అంటుంది అప్పు. చూడమ్మా అప్పు, ఎవరో ఏదో అనుకున్నారని మనకి ఇష్టమైన బట్టల్ని వేసుకోకుండా మానకూడదు. ఈరోజు అమ్మ చెప్పింది విను. అక్క చూడు బోనం ఎత్తడానికి గుడికే వెళ్తున్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఆనందంగా ఉండడం మనం చూడాలి కదా అని చెప్పి అంటారు కృష్ణమూర్తి. సరే నాన్న అని చెప్పి ఇక కనకం ఇచ్చిన లంగా ఓణిని కట్టుకుంటుంది అప్పు. ఇక ఆ లంగా ఓణిలో కనకం అప్పును చూసి షాక్ అవుతుంది. అప్పు ఇంత అందంగా ఉన్నావు, ఎప్పుడు ఎందుకే ఆ మగరాయుడి బట్టలు వేసుకుంటావు, ఇప్పుడు చూడు లక్షణంగా ఆడపిల్లలా ఉన్నావు, రా నాతో పాటు గుడికి వస్తే ఖచ్చితంగా ఎవరికో ఒకరి ఫ్యామిలీకి నువ్వు నచ్చుతావు, పెళ్లి సంబంధానికి ఇంటికి వస్తారు, అప్పుడు నీకు పెళ్ళైపోతుంది అనగానే, ఆపమ్మా నేను పోలీస్ ఉద్యోగానికి నేను ఎగ్జామ్ రాశాను. అలాగే అక్కలిద్దరూ పెళ్లి చేసుకుని ఎంత సంతోషంగా ఉన్నారో నాకు అర్థమైంది. నాకు ఇప్పుడే పెళ్లి వద్దు, ముందు గుడికి వెళ్దాము అని చెప్పి ఇక అప్పు, కృష్ణమూర్తి, కనకం గుడికి బయలుదేరుతారు. ఇక అందరూ గుడికి చేరుకుంటారు. ఇటువైపు దుగ్గిరాల ఫ్యామిలీ, కనకం ఫ్యామిలీ సంతోషంగా బోనమెత్తుకుని గుడి చుట్టూ తిరుగుతూ ఉంటారు. ఇక కావ్య కళ్ళు తిరిగి పడిపోబోతూ ఉంటుంది. ఆ బోనాన్ని ఇక రాజ్ నెత్తి మీద ఎక్కించుకుని ఇక కావ్యతో నడుస్తూ తనపై ప్రేమగా చూస్తారు. దుగ్గిరాల ఫ్యామిలీ, అపర్ణాదేవి అందరూ రాజ్ కావ్యని చూస్తూ ఉంటారు. ఇంతలో అనామిక వాళ్ళమ్మా నాన్న గుడికి చేరుకుంటారు. కరెక్ట్గా అప్పుడే అప్పు కూడా లంగావాణిలో వస్తూ ఉంటుంది. కరెక్ట్గా కళ్యాణ్ అప్పుని చూస్తారు. అప్పు, నువ్వేనా? ఇప్పటిదాకా నిన్ను ఆడపిల్లగా చూడలేదు, నా ఫ్రెండ్ బ్రోలా చూశాను. ఇప్పుడు అచ్చ తెలుగు ఆడపిల్లలా చూస్తున్నాను. నీపై ఒక కవిత కూడా రాస్తానప్పు అనగానే, ఏంది బై నా పైన కవిత రాయాలి అంటే నాపై దిల్లుండాలి, నీకది లేదు కదా అని అంటుంది అప్పు. ఇంతలో అనామిక వాళ్ళ అమ్మా నాన్న చూసారా, బయటికొకటి లోపలికి ఒకటి, ఈ అప్పుతో కులకడం కోసం నాకు విడాకులు ఇస్తానని చెప్పాడు అని చెప్పి అంటుంది అనామిక. ఇక్కడికి కూడా వచ్చింది బై. ఏందే నీ లొల్లేంది, గుడికి కూడా వచ్చావు? నువ్వు కోర్టులో అక్షింతలు ఎన్ని పడ్డాయో లెక్క పెట్టుకోకుండా మళ్ళీ ఇక్కడికి వచ్చి ఏంటి వాగుతున్నావు? ఇకపై కవిని డిస్టర్బెన్స్ చేస్తే అస్సలు ఊరుకోను అని అంటుంది అప్పు. ఏయ్, సిగ్గు లేకుండా మాట్లాడలేవు, భార్యాభర్తలిద్దరినీ విడదీశావు అనగానే ఇంతలో ధాన్యలక్ష్మి వస్తుంది. ఏంటే వాగుతున్నావు, భార్యాభర్తల్ని అప్పు విడదీసిందా? నువ్వొక భార్యలా నా కొడుకుతో ప్రవర్తించావా? నీలాంటి ఆడవారు గుడిలో, పవిత్రమైన గుడిలో అడుగు పెడితే గుడికే అరిష్టం. ఇక నీ పక్కన ఉన్న మీ అమ్మా నాన్న అనాలి, ఎందుకంటే నీలాంటి కూతుర్ని కనడం వాళ్ళకి సిగ్గుచేటు. డబ్బు తీసుకురమ్మని కూతుర్ని వేధించి కూతురి జీవితాన్నే ఆటలాడుకున్నారు. అలాంటి మీదొక కుటుంబం. నువ్వు భార్యాభర్తల గురించి చెప్పడం, భార్యాభర్తలంటే ఎలా ఉండాలో తెలుసా? అటు చూడు, రాజ్ కావ్యలాగా వాళ్ళని సంవత్సరం నుండి చూస్తున్నాను. ఎన్నో ఇబ్బందులు వచ్చినా వాళ్ళు వాళ్ళులాగే నిలబడి ఉన్నారు. నీలా డబ్బు పిచ్చితో వాళ్ళెప్పుడూ ప్రవర్తించలేదు. నీకు కోర్టులో ఎంత గడ్డి పెట్టినా ఇప్పుడు అప్పు కళ్యాణ్ గురించి నీ నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నావు. ఇప్పుడు చెప్తున్నాను, నిజంగా నా కొడుక్కి అప్పు ఇష్టమైతే ఇప్పుడే ఈ క్షణంలోనే ఇక్కడే వాళ్ళిద్దరికీ పెళ్లి చేయమని మా అత్తగారు మా మామగారితో చెప్తాను. మూడు నెలల తర్వాత నీకు విడాకులిచ్చి ఆ రెండో రోజే అంగరంగ వైభవంగా నా కొడుక్కి పెళ్లి చేస్తాను అని అమ్మ అప్పు కళ్యాణ్ రండి, ఇలాంటి వారితో మీకే మాటలు అని చెప్పి ధాన్యలక్ష్మి వాళ్ళిద్దరినీ చెరో చేత్తో తీసుకుని వెళ్తూ ఉంటుంది. అనామిక కోపంతో రగిలిపోతూ, కుళ్ళుకుంటూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా స్వప్న గుడిలో ఇటు అటు తిరుగుతూ ఉంటుంది. ఇంతలో కనకం, అప్పు, ధాన్యలక్ష్మి, కళ్యాణ్ అక్కడికి వస్తారు. ఇక బోనాలు చుట్టూ తిరుగుతుంది కావ్యరాజ్. వాళ్ళు అయిపోయాక వెళ్ళిపోదామా ఆంటీ అని అంటుంది స్వప్న. ఏమైంది స్వప్న అని అంటుంది ధాన్యలక్ష్మి. ఎందుకో ఆంటీ, రాత్రి నుండి నాకు కడుపులో నొప్పి తగ్గిపోతుందిలే అనుకున్నాను, కానీ ఇప్పుడు ఎక్కువగా నొప్పి వస్తుంది అని అంటుంది స్వప్న. ఇక అక్కడికి అమ్మమ్మగారు, తాతగారు, అపర్ణాదేవి చేరుకుంటారు. అమ్మ స్వప్న, ఇప్పుడా చెప్పేది, అర్జెంటుగా డాక్టర్ దగ్గరికి వెళ్దాము అని చెప్పి అంటారు ఇందిరాదేవి. సరే అమ్మమ్మగారు అని అంటుంది స్వప్న. ఇక రాజ్ కావ్య బోనాలతో గుడి చుట్టూ ప్రదక్షిణ చేసి ఇక గుడిలో కార్యక్రమం అంతా హ్యాపీగా ముగించి ఇంటికి బయలుదేరుతారు. స్వప్నని ఇక హాస్పిటల్లో జాయిన్ చేయడంతో డాక్టర్ గారు స్వప్నని జాయిన్ చేసుకుంటారు. ఇక దుగ్గిరాల ఫ్యామిలీ అంతా టెన్షన్ పడుతూ ఉంటారు. కావ్య, రాజ్, రాహుల్, రుద్రాని, కనకం, కృష్ణమూర్తి అందరూ హాస్పిటల్లో ఇక బయట కూర్చుని ఉంటారు. ఇంతలో డాక్టర్ వచ్చి తనకి అబార్షన్ అయింది, తను ప్రెగ్నెంట్ అయినా తన ఫుడ్ అనేది మంచిగా తీసుకోకపోవడంతో బిడ్డ అనేది పెరగలేదు, అబార్షన్ అయ్యింది అని డాక్టర్ చెప్పడంతో పాపం ఒక్కసారిగా కావ్య, కనకం ఇక అందరూ బాధపడతారు. ఇక రుద్రాని, రాహుల్ క్రూరంగా నవ్వుకుంటూ, మమ్మీ ఇలా జరగాలని అనుకున్నాను, కానీ మన చేతిలో ఏమీ లేకపోయినా జరిగిపోయింది. ఇప్పుడు స్వప్నని ఈజీగా మనం బయటికి గెంటేయచ్చు, దాని మీద ఏదో ఒక తప్పు నెట్టేసి దాన్ని వదిలించుకుంటాను, కోటీశ్వరులైన కూతుర్ని పెళ్లి చేసుకుంటాను అని అంటారు రాహుల్. అదే నేను అనుకుంటున్నాను, ఒక దెబ్బకి రెండు పిట్టలు అవుతాయి, ఇక మనం హ్యాపీగా ప్లాన్ల మీద ప్లాన్లు వేసుకోవచ్చు అని అంటుంది రుద్రాని. ఇక స్వప్నని ఇంటికి తీసుకుని వస్తారు కనకం. అలాగే ఇక ఇటువైపు కావ్య. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా అప్పటిదాకా హ్యాపీగా బోనాలు సంబరం చేసుకున్నాను, కానీ స్వప్నకి అబార్షన్ అవడంతో అందరూ బాధపడతారు. ఇక అపర్ణాదేవి స్వప్నకి ధైర్యం చెప్తుంది. చూడు స్వప్న, నీది చిన్న ఏజ్, ఏదో ఒకసారి ఇలా దేవుడు చేశాడని ప్రతిసారి అలా జరగదు, ఇంకా వయసుంది, ఈసారి జాగ్రత్తగా నువ్వు నీ ఆరోగ్యాన్ని చూసుకోవాలి, ఎవరి గురించి ఎక్కువగా ఆలోచించకూడదు, ఎక్కువ రెస్ట్ తీసుకో. అలాగే ఇప్పుడు అబార్షన్ అయ్యింది కాబట్టి కొన్ని రోజులు అంటే ఒక ఆరు నెలలు గ్యాప్ అయ్యాక నువ్వు ప్రెగ్నెంట్గా ఉండడం మంచిది అని అంటారు అపర్ణాదేవి. ఇక స్వప్న బాధపడుతూ ఇక పైకి వెళ్తూ ఉంటే కావ్య తనని రూమ్కి తీసుకువెళ్ళి నిద్రపుస్తుంది. ఇక కావ్య కిందికి వస్తుంది. ఇక అపర్ణాదేవి అంటుంది, చూడు కావ్య, స్వప్నకి అబార్షన్ మాత్రమే అయింది, అది మన చేతిలో ఏమీ లేదు, కానీ తన్ని జాగ్రత్తగా చూసుకో.
రాజ్, నీ భార్య గురించి ఇంతమంది పొగుడుతూ ఉన్నా నువ్వు మాత్రం నీ భార్యని సరిగా చూసుకోవటం లేదు. ఇకపై నీ పైన కంప్లైంట్ నేను చేయకూడదు అని అంటుంది అపర్ణాదేవి. అంటే వదినా, ఈ ఇంటికి వారసుని ఇవ్వమని రాజుని అడుగుతున్నావా అని అంటుంది ఇక రుద్రాని. మరి మరి నా కొడుకు వంశాంకురాన్ని త్వరగా మా ముందు పెట్టాలని అనుకుంటాము. ఈ ఇంటి పెద్ద కోడలిగా నేను, నా కోడలిగా కావ్య ఈ ఇంటి వారసుణ్ణి ఇస్తే వాళ్ళే పెద్దవారు అవుతారు. ఎప్పటికీ అధికారం నా మనవడిదే అవుతుంది అని అంటుంది ఇక అపర్ణాదేవి. అంటే పాపం కళ్యాణ్కి అనామిక ఉంటే ఈ పాటికి వాళ్ళిద్దరూ మంచిగా ఉంటే ప్రెగ్నెంట్ అయ్యేది. ఖచ్చితంగా అధికారం అనామిక అంటే ధాన్యలక్ష్మి మనవడికి వచ్చేది. ఆ అవకాశం పోయింది. ఇక నా కోడలు కూడా ఏదో తింగరిగా పనులు చేసి ఇలా ఆభాషణ అయ్యేటట్టు చేసుకుంది. అంటే ఎప్పటికీ ఇప్పటికీ మీరే అంటే పెద్ద కోడలుగా అపర్ణ వదిన, దాని తరువాత కావ్యే ఉండబోతున్నారు. ధాన్యలక్ష్మి వీళ్ళకి మనం భజన చెయ్యాలి అని అంటుంది రుద్రాని నొక్కుకుంటూ మాట్లాడుతూ. ఏ రుద్రాని, ఏం మాట్లాడుతున్నావు? అపర్ణ సరదాగా అంటే నువ్వు ధాన్యలక్ష్మికి సీరియస్గా చెప్తున్నావు. ఈ ఇంటిలో ఎవరికి పుట్టినా ఈ ఇంటి వారసులే అవుతారు, అందరూ ఒకేలా సమానం అని చెప్తారు ఇందిరాదేవి. నైట్ అవుతుంది. రాజ్ కావ్యకి అపర్ణాదేవి సుభాష్ దగ్గరుండి మొదటి రాత్రి ఏర్పాట్లన్నీ చేస్తారు. ఈసారి కావ్య రాజ్ ఒకటి అయిపోతారు. ఇలా రెండు నెలలు పూర్తయిపోతాయి. ఇక కావ్యరాజ్ చాలా సంతోషంగా వాళ్ళ లైఫ్ని లీడ్ చేస్తూ ఉంటారు. ఇటువైపు రాహుల్ కంపెనీలో పెద్ద పెద్ద స్కామే చేస్తూ ఉంటారు. అది తెలియక రాజ్ కంపెనీని చక్కగా నడపాలని చెప్పి అందరికీ న్యాయంగా వర్క్ అనేది ఇస్తూ ఉంటారు. కానీ రాహుల్ మాత్రం స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ మేనేజర్తో చేతులు కలిపి దొంగ బంగారంతో నగలు ఎవ్వరికీ తెలియకుండా చేయించి నకిలీ నగల్ని ఇక స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి వచ్చేటట్టు చేస్తూ ఉంటారు రాహుల్. ఇక కావ్య ఒకరోజు గబగబా తన బెడ్రూమ్ నుండి కిందికి వస్తూ వామిటింగ్స్ చేసుకుంటూ ఉంటుంది. అందరూ ఏమైందమ్మా అని దగ్గరికి వస్తారు. అమ్మమ్మగారు, నాకేమీ తినబుద్ధి కావటం లేదు, వామిటింగ్స్ అవుతున్నాయి అనగానే, అలా అయితే నీకు మామిడికాయ తినాలనిపిస్తుంది అని అంటుంది ధాన్యలక్ష్మి. అవును చిన్నత్తయ్య, ఎక్కువగా నిద్రపోవాలనిపిస్తుంది, పుల్లగా ఉన్న పులిహార గాని మామిడికాయ గాని తినాలనిపిస్తుంది అనగానే, ఇంకెందుకు బుల్లి రాజ్ గాని రాణి గాని రాబోతున్నారు, ఏంటి మా కోడలు నెల తెప్పింది అని అంటుంది ధాన్యలక్ష్మి. ఇక రాజ్ కావ్యని ఎత్తుకొని గిరగిరా తిప్పుతూ, కళావతి నన్ను తండ్రిని చేసేశావు అనగానే ఇంతలో హొరే రాజ్, కిందికి దింపు, నా కోడల్ని అలా తిప్పొద్దు, నా మనవడు కడుపులో ఉన్నాడు అని అంటుంది అపర్ణాదేవి. ఇది ఇలా ఉండగా ఇక కళ్యాణ్ రోడ్డుపై కారులో వెళ్తూ ఉంటారు. కరెక్ట్గా ఒక అమ్మాయి ఆత్మహత్య చేసుకోవడానికి అక్కడున్న చెరువు దగ్గరికి వస్తుంది. ఇక కళ్యాణ్ తనని చూస్తారు. పరుగు పరుగున కారు ఆపి ఇక ఆ ప్లేస్కి వచ్చేసరికి తను అక్కడి నుండి చెరువులోకి దూకేస్తుంది. కళ్యాణ్ కూడా తనతో పాటు చెరువులో దూకి తనని ప్రాణాలతో కాపాడి ఒడ్డుకు తీసుకుని వస్తారు. ఇక ఒడ్డుకి చేర్చుకోగానే ఆమె ఎవరో కాదు, అనామిక. అనామిక నువ్వా అని చెప్పి తన నోట్లో ఉన్న నీళ్ళంతా ఇక పొట్టలో ఉన్న నీళ్లతో చేత్తో గట్టిగా పొట్టని ఒత్తి బయటికి కక్కిస్తారు. అనామిక అనామిక అనగానే కళ్ళు తెరుస్తుంది అనామిక. ఎదురుగా కళ్యాణ్. కళ్యాణ్, నిన్ను చూస్తానని అనుకోలేదు. నేను చేసిన తప్పుకి ఆ భగవంతుడు నాకు శిక్ష వేశాడు. మా అమ్మ మా నాన్న నన్ను డబ్బు అడగడం వల్లే ఇలా అయ్యింది. కళ్యాణ్ నన్ను క్షమించు, నేను చనిపోవాలి, నేను బ్రతికుండకూడదు అనగానే, చూడనామిక, తప్పు చేశావు, కానీ ఆ తప్పుని సరిదిద్దుకొని సక్రమంగా నడవాలి కానీ ఇలా చచ్చిపోవాలనుకోకూడదు. నేను ఎక్కడికి వెళ్ళాలి కళ్యాణ్, ఎక్కడికి వెళ్ళాలి? మా అమ్మ మా నాన్న ఇంటి నుండి గెంటేశారు. చుట్టుపక్కల వారు నా తప్పుని నా కళ్ళ ముందు ఉంచి ప్రతిరోజు నన్ను నానా మాటలు అంటున్నారు. చేసిన తప్పుకి నీకు చెప్పుకోలేక చచ్చిపోవాలనుకున్నాను. ఇప్పుడు నాకు చావే శరణ్యం అని అంటుంది అనామిక. కళ్యాణ్ ఆలోచనలో పడతాడు. ఇప్పుడు అనామికని నమ్మాలా వద్దా? కానీ తనకి వాళ్ళ అమ్మా నాన్న తోసేశారు. ఇప్పుడు నేను నా ఇంటికి తీసుకువెళ్ళి తనకి కౌన్సిలింగ్ ఇప్పించి మళ్ళీ తన పుట్టింట్లో వదిలేయాలి. ఇప్పుడు తనని పంపిస్తే తను ఏదైనా చేసుకోవచ్చు అని చెప్పి అనామికని కారులో ఎక్కించుకుని దుగ్గిరాల ఇంటికి తీసుకుని వస్తారు కళ్యాణ్. ఇక కళ్యాణ్ అనామిక దుగ్గిరాల ఇంట్లో అడుగు పెడతారు. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.